సృజనాత్మకత కమిటీ చైర్పర్సన్ తేజస్విని గారు ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారిని అడగటం.
రైతుల నమ్మకానికి కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar చెప్పారు. రాజానగరం మండలం సంపత్ నగర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన ఆయన గత ప్రభుత్వం రైతులకు చేసిన అన్యాయాలను గుర్తు చేశారు. బకాయిల చెల్లింపులో నాలుగు వందల డెబ్బై కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా పెట్టుకుని రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని స్పష్టం చేశారు. కొనుగోలు చేసిన నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ అవుతుందని తెలిపారు. ఇప్పటికే జిల్లాలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి నాలుగు వందల ముప్పై కోట్లు చెల్లించినట్లు వెల్లడించారు.
నిజాయితీగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రాన్ని ఈ విధంగా పరిపాలించి చూపించగలిగితే ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావచ్చు, ఒక మార్పు తీసుకురావచ్చు అని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి గత సంవత్సరం నుంచి కూడా ఈ కార్యక్రమం మనం ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఒక్కసారి
కూటమి ప్రభుత్వం అద్భుతంగా రైతులకు పెద్దపీట వేస్తూ మనకి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనందరికీ తెలుసు. ధాన్యం కొనుగోలు అంటేనే భయపడేవాళ్ళు. ధాన్యం అంతా తయారు చేసుకుని సిద్ధం చేసుకుని కళ్ళల్లో పెట్టుకుంటే కూడా కొనుగోలు చేసేవాళ్ళు లేరు. ఏ
ధాన్యం కొనుగోలు ప్రక్రియ వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతో మంది ఆదర్శవంతమైన రైతులు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని, సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సూచనలతోటి.
అడప.